హాయ్ మాధవి.
హాయ్ రవి.
ఏంటి, ట్రెండ్ మారిందా?
మార్చాము ఫస్ట్ టైం. కానీ శారీ మాత్రం చాలా బాగుందని ఇలా వేసుకొని చూస్తుంటే రవి చెప్పాడు, చాలా బాగుంది, నీకేలా ఉంటే ఇంకా మంచిగా కలర్ ఉన్న వాళ్ళకైతే సూపర్ ఉంటుందని. సో నేను ఊరికే ఇలా చూపిద్దాంలే, సరే షార్ట్ స్టార్ట్ చేయమని చెప్పి ఇచ్చాను అనమాట.
ఒక రీల్ చేద్దామని. శారీ అయితే చాలా బాగుంది. కలర్ చార్ట్ కూడా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది ఇందులో.
కలర్ చార్ట్ ఇటు తిరిగి ఒకసారి చూపించండి.
మంచి సాఫ్ట్ డోలా శారీస్ మాధవి, డోలా శారీస్ అండి ఇది. దీనిలో కలర్ చార్ట్ అయితే ఇది. కలర్ చార్ట్ అయితే సిక్స్ కలర్ చార్ట్ వచ్చింది. సిక్స్ కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. బ్లౌజ్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీని ఒకసారి బ్లౌజ్ చూపిద్దాం. ఇది బ్లౌజ్.
వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అనమాట. బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే కలర్ అయితే బ్లౌజెస్ వస్తుంది. చక్కగా ఫుల్ వాష్ చేసుకోవచ్చు ఫ్యాబ్రిక్ అయితే.
మనం వాషింగ్ మిషన్ వాష్ చేసుకోవచ్చు అండి.
ఓకేనా?
చాలా అంటే చాలా బాగుంది. Fully fine quality.
మీరు ఇంట్లో యూజ్ చేసుకోవడానికైనా, లేదంటే కనుక ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి ఇవ్వటానికైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది శారీ అయితే. జస్ట్ కేవలం ₹599. మళ్ళీ రెండు తీసుకుంటే ఏపీ, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. చక్కగా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, ఓకేనా?
ఓకే.
ఫుల్ వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.